Hello everyone, welcome to cinema world. ఈరోజు మనం టాలీవుడ్లో హాట్ టాపిక్ అయిన rowdy boy Vijay Deverakonda and national crush రష్మికల నిశ్చితార్థం గురించి మాట్లాడుకుందాం. ఎస్, మీరు విన్నది నిజమే. ప్రస్తుతం ఈ ఎంగేజ్మెంట్ టాపిక్ సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. కానీ దీనిలో నిజమెంత అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాకుండా రష్మిక మందన అండ్ విజయ్ దేవరకొండ ప్రయాణం ఎలా మొదలైందో చూద్దాం. ముందుగా విజయ్ గురించి మాట్లాడుకోవాలంటే పెళ్లి చూపులు సినిమాతో టాలీవుడ్ దృష్టిని ఆకర్షించి తరువాత అర్జున్ రెడ్డితో బిగ్ బ్లాక్ బస్టర్ కొట్టాడు. తన రౌడీ ఇమేజ్తో అండ్ డిఫరెంట్ యాటిట్యూడ్తో యూత్కి బాగా కనెక్ట్ అయ్యాడు. Geetha Govindam, Dear Comrade, Taxi Wala మూవీస్తో ఫ్యామిలీస్కి బాగా దగ్గరైన విజయ్ తర్వాత కొన్ని ఫ్లాప్స్ను చూసినా రీసెంట్గా వచ్చిన కింగ్డమ్తో పర్వాలేదు అనిపించాడు. ఇంకా మన నేషనల్ క్రష్ గురించి మాట్లాడాలి అంటే చలో సినిమాతో తెలుగులో ఎంట్రీ ఇచ్చి గీతా గోవిందంతో స్టార్ హీరోయిన్ అయిపోయింది. సరిలేరు నీకెవ్వరు, భీష్మతో మంచి హిట్స్ సంపాదించి పుష్పతో పాన్ ఇండియా స్టార్గా మారింది. రీసెంట్గా సందీప్ వంగ డైరెక్ట్ చేసిన యానిమల్ మూవీలో నటించి మంచి పేరును సంపాదించింది హిందీలో. ఇంకా విజయ్ దేవరకొండ అండ్ రష్మిక మందనాల కాంబినేషన్ గురించి మాట్లాడాలంటే గీతా గోవిందంతో వీళ్ళ జర్నీ స్టార్ట్ అయ్యింది. తర్వాత డియర్ కామ్రేడ్తో వీళ్ళ జర్నీ కంటిన్యూ అయ్యింది. ఈ రెండు సినిమాల్లో వీరిద్దరి కాంబినేషన్ హిట్ అవడంతో అప్పటి నుండి వీరిద్దరి గురించి పుకార్లు మొదలయ్యాయి ఇండస్ట్రీలో. అప్పటి నుంచి వీళ్ళు కలిసి కనిపించిన, పార్టీల్లో ఉన్న, లేదా ఒకేలాంటి డ్రెస్సులు వేసుకున్నా, ఒకే లొకేషన్కి వెకేషన్కి వెళ్ళినా వెంటనే వార్తలు వచ్చేసేవి. డేటింగ్ అంటూ బ్రేకప్ అంటూ చాలా పుకార్లు కూడా వచ్చాయి. కానీ వీళ్ళు మాత్రం ఎప్పుడు తామిద్దరం మంచి స్నేహితులం అనే చెప్పేవారు. చాలా టీవీ షోల్లో, చాలా ఇంటర్వ్యూస్లో వీళ్ళిద్దరి యొక్క రిలేషన్షిప్ గురించి యాంకర్స్ ఎన్నిసార్లు క్వశ్చన్స్ చేసినా వీళ్ళు మాత్రం తాము మంచి ఫ్రెండ్స్ అనే చెప్పేవారు. ఒకరి విజయాన్ని మరొకరు అభినందించుకునేవారు. ఒకరికొకరు సపోర్టుగా ఉండడం చూసాం. మేమిద్దరం మంచి ఫ్రెండ్స్, చాలా విషయాలు షేర్ చేసుకుంటాం అని రష్మిక ఎన్నోసార్లు చెప్పింది. విజయ్ కూడా రష్మిక తన బెస్ట్ ఫ్రెండ్ అని మాత్రమే ఎప్పుడూ చెప్పేవాడు. వీరి మధ్య ఉన్న స్నేహం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఇప్పుడు సడన్గా వీళ్ళ నిశ్చితార్థం గురించి వార్తలు గుప్పమన్నాయి. చాలా మీడియా సంస్థలు మరియు సోషల్ మీడియా పేజీలు ఈ వార్తను ప్రచారం చేస్తున్నాయి. కానీ ఇప్పటి వరకు విజయ్ దేవరకొండ కానీ రష్మిక మందన కానీ వాళ్ళ పిఆర్ టీమ్స్ కానీ ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేయలేదు. ఇప్పటి వరకు అఫీషియల్ కన్ఫర్మేషన్ లేకపోవడం వల్ల సోషల్ మీడియాలో కనిపిస్తున్న ప్రతి ఫోటో, ప్రతి న్యూస్ మనం నిజంగా కానీ అబద్ధం అని కానీ చెప్పలేము. ఒకవేళ ఈ వార్త నిజమైతే నేను తప్పకుండా మరో వీడియో చేసి మీ అందరికీ కన్ఫర్మేషన్ ఇస్తాను.
మనం అఫీషియల్ కన్ఫర్మేషన్ వచ్చే వరకు ఎదురు చూద్దాం. ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటి? రష్మిక విజయ్ జోడీ మీకు ఇష్టమా? వాళ్ళ నిశ్చితార్థం గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్స్లో మాతో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ సినిమా వరల్డ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you all. Bye.